పదేళ్లు రాష్ట్రాన్ని నాశనం చేసి ఇప్పుడు పామ్ హౌస్లో కేసీఆర్ రెస్ట్ తీసుకుంటున్నాడని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అన్నారు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో పన్నెండవ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని నన్ను ఎమ్మెల్యేగా మీరే గెలిపించాలని మీ అభివృద్ధి కోసమే నేను ఉన్నానని ఆయన అన్నారు రైతు భరోసా ఆలస్యం కావడం గురించి మాట్లాడుతూ గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని అప్పులు ఊబులోకి లాగి ఇప్పుడు మాత్రం తన ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటున్నాడని అన్నారు కానీ మన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత ప్రభుత్వ అప్పులను తీరుస్తున్నారని అందుకోసమే రైతు భరోసా ఆలస్యం జరిగిందని ఖచ్చితంగా ఈ పండుగ అనంతరం రైతు భరోసా కార్యక్రమం కూడా విజయవంతం అవుతుందని అన్నారు అలాగే పన్నెండో వార్డ్ కౌన్సిలర్ మోతీ వార్డు ప్రజల సమస్యల గురించి చెప్పారని అన్ని సమస్యలను కూడా కొద్ది రోజుల్లోనే తీరుస్తానని హామీ ఇచ్చారు మీ అందరి ఓట్లతో మీ తమ్మున్ లాగా నన్ను ఆదరించినందుకే ఈ రోజు మీ ముందు నిలబడి మీ సమస్యలు నేర్చుకోవడానికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుతూ మీరు ఎట్లయితే నన్ను గెలిపించుకున్నారో తప్పకుండా మీకు ఎటువంటి సమస్యలున్నా పట్టణాలలోని ఎటువంటి సమస్యలున్నా నేను తీర్చడానికి ఎల్లప్పుడూ మీ మీ వంతు ఉంటానని మీ అందరికీ సభద తెలుపుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హబీబ్ చెప్పినట్టు ముందుగా మహిళల కోసం ఏదైతే ఐదు వందలకి సిలిండర్ కానీ ఉచిత బస్సే కానీ పిల్లల కోసం స్కూల్ బస్సులు కూడా త్వరలో మాట్లాడడం జరిగింది అవి కూడా స్కూల్ వాళ్ళ కౌన్సిలర్ మోదీ చెప్పినట్టు రోడ్ల గురించి అడిగిండు గత ప్రభుత్వంలో మన పట్టణంలో ఎటువంటి శాంక్షన్ లేకుండా ఎటువంటి డబ్బు శాంక్షన్ లేకుండా కాంట్రాక్టర్ లేకుండా ఏడు కిలోమీటర్ల వరకు తొగిపోయింది చాలా మంది ఏమనుకుంటున్నారు అరే ఆ ప్రభుత్వం ఉంటే చేసేవాళ్ళు ఈ ప్రభుత్వం ఉంటే చే చేస్తలేరు అన్నారు కానీ దానికి ఎటువంటి శాంక్షన్ లేదు అది ఇల్లీగల్ పని అంటే చేరాని పని తోగి రోడ్డు తోగి అలా పెట్టడం తప్పు అది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి శాంక్షన్ తెచ్చి దానికి సరైన డబ్బులు తెచ్చి తొవ్విన రోడ్లకు ఏడు కిలోమీటర్లకు ఏడు కోర్టు శాంక్షన్ చేయించి మొన్ననే రెండు మూడు రోజుల కింద టెంక్యా కొట్టడం జరిగింది కాబట్టి ఆ తువిన రోడ్లు గత ప్రభుత్వంలో ఆ దొంగలు తొప్పిన రోడ్లను ఏడు కిలోమీటర్లు పూర్తి చేసుకున్న తర్వాత మిగతా రోడ్లు ఏవైతే ఉన్నాయో దాని దాన్ని ప్రతి ఒక్క రోడ్డు నాగర్కల్ పట్టణంలో ప్రతి ఒక్క చెడిపోయిన రోడ్డు నీళ్లు నీళ్లకు ఇబ్బందులు పడుతున్న రోడ్లు అంటే మా అక్క చెల్లెలు ఏదో ఇబ్బందులు పడుతున్నారు రోడ్ల విషయంలో ఆ రోడ్లన్నీ కూడా తప్పకుండా పూర్తి చేస్తామని మీ అందరికీ ఈ సభ హామీ చేస్తాం మన నియోజకవర్గం మన రాష్ట్ర మొత్తంలో ఏదైనా ఇండ్లే అంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చిన ఇండ్లే ఇంద్రమ్మ ఇల్లే తప్ప మళ్ళీ ఏ ఒక్క ఇల్లు కూడా రాలేదు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది మన మేనిఫెస్టోలో మనం ఏదైతే హామీ ఇచ్చినామో ఆరు గ్యారంటీలో ఇల్లు ఇస్తామని ఇంద్రమ్మ ఇల్లు ఇస్తామని తప్పకుండా అది మొదలైంది కానీ అతి త్వరలో దానికి పండుగ తర్వాత దానికి శంకుస్థాపన స్టార్ట్ చేస్తున్నారు నియోజకవర్గానికి ఎన్నింగ్లు ఇస్తారో తప్పకుండా పట్టణం కూడా కొట్లాడి పట్టణంలో అతి ఎక్కువ ఇండ్లు వచ్చేలా ప్రయత్నిస్తా అని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి రుణమాఫీలో రెండు లక్షల రుణమాఫీలో రైతులు ఉంటే లక్ష లక్ష యాభై వరకు మంచి అయిపోయినాయి కానీ రెండు లక్షల దగ్గర కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అతి త్వరలో అది కూడా అంత డీటెయిల్స్ తీసుకున్నారు ఆఫీసర్లు వచ్చి తీసుకున్నారు కాబట్టి అవి కూడా రెండు లక్షలు ఉన్న రుణమాఫీ వరకు తప్పకుండా జరుగుతుందని నేను మీ ఈ సభ ద్వారా హామీ చేస్తున్నా రైతు భరోసా ఆలస్యం ఎత్తుంది ఎందుకంటే మీ అందరు తెలుసు గత పది సంవత్సరాల్లో మంచి ఉన్న రాష్ట్రాన్ని అప్పుల అప్పులపాలు అప్పుల పాలు చేసి మన మాజీ ముఖ్యమంత్రి గారు హాయిగా పామాగా కూర్చున్నారు ఆ అప్పులని మన ముఖ్యమంత్రి గారు మన జిల్లా వాసి మన టైగర్ రేవంత్ రెడ్డి గారు తీర్పుతున్నారు దాన్ని దాని సర్దుబాటు కాగానే అతి త్వరలో రైతు భరోసా ఇంకేమైనా సమస్య ఉంటే చెప్పండి తల్లి ఇడ మళ్ళీ నేను పోయినాక నేను చెప్పకపోతే అనుకోద్దు మీరు